ఇక గిడ చూసినాం కదా మనం, ఎంతమంది పుట్టిరంటే అబ్బో పదకొండు మంది. ఇగో పదకొండు మంది జన్మించిన, ఇది పదకొండు మంది జన్మించిరట ఒకటేసారి. ఒకసారి చూద్దాం, ఈ వార్త చూద్దాం. వీరి జన్మదినం ఇక నాలుగేళ్లకు ఒకసారి. అందరూ జన్మదినం ఏడాదికి ఒకసారి చేసుకుంటే వీళ్ళ జన్మదినం మాత్రం నాలుగేళ్లకు ఒకసారి చేసుకుంటారట. అసలు వీళ్ళు నాలుగేళ్లకు ఒకసారి చేసుకోవడానికి కారణం ఏందో చూద్దాం. సాధారణంగా ఏటా జన్మదిన వేడుకలను స్నేహితులు, బంధువుల మధ్య ఘనంగా నిర్వహించుకుంటారు. ఇక పిల్లలు, యువతకు అయితే జన్మదినం అయితే పెద్ద వేడుక, పెద్ద వేడుకే. ఇక పిల్లలకు, తల్లిదండ్రులకు వీళ్ళందరికీ ఒక జన్మదినం అంటే పెద్ద వేడుకనే. కానీ ఇక గురువారం కరీంనగర్ మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో పదకొండు మంది జన్మించగా, అబ్బా పదకొండు మంది ఒకటేసారి జన్మించారట. ఇది ఎక్కడనో కాదు, కరీంనగర్ మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో పదకొండు మంది జన్మించారు ఒకటేసారి. వారి ఇక పుట్టినరోజు వేడుకలను నాలుగేళ్లకోసారి నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ పదకొండు సారి ఒకటేసారి పుట్టి కదా వీళ్ళు పదకొండు మంది, వీళ్ళు నాలుగేళ్లకు ఒక్కసారి పుట్టినరోజు జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన జన్మించడమే ఇందుకు కారణం. వీళ్ళు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది జన్మించడానికే జన్మించినందుకే ఈ కారణమట. ఏది నాలుగేళ్లకు ఒకసారి జన్మదిన వేడుకలు జరుపుకోవడానికి కారణం ఇదే.